బుజ్జి, ఈ నెక్లెస్ తీపి బుజ్జి, ఎన్ని రోజులైంది బుజ్జి అడగబట్టి.
అది చాలా రోజుల నుంచి అడుగుతున్నావు, బాగానే ఉంది. అది $6000 అంట, నేను తీపిలేను, నాకు అంత డబ్బులు లేదు.
బుజ్జి ప్లీజ్ బుజ్జి.
నాకు డబ్బులు లేదు, చాలా తీపించాను నీకు ఇప్పటికే.
తీపిచ్చవా తీపివా? లాస్ట్ సార్ అడుగుతానా, తీపిచ్చవా తీపివా?
నా దగ్గర డబ్బులే బుజ్జి, ఉన్నప్పుడు తీపించు. బాయ్. ఏం పూనకం వచ్చింది, ఆ బుసలు కొడతా చూచానవే, రారాదు పోదాం.
అమ్మ బలుకు సులోచన, అమ్మ బలుకు, ఈ రోజు జరగబోయేది చెబుతా ఇనుకో. ఈ రోజు బువ్వ ఇంట్లో మాడిపోబోతాంది, కురాకు ఉప్పు కషం కాబోతాంది. కాదు కూడదు అని ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోవాలని చూసినావో వైఫై వైర్లు తెగిపోతాయి, ఫోన్లు మూడో అంతస్తు మీద నుంచి దూకి పగిలిపోతాయి. ఇంకా కాదని కారులో పోయాలని చూసుకున్నావో కారు కీసు మాయమైతాయి. అట్టగాదు ఇంకా అని ఒక అడుగు ముందు వేసి నడుచుకుంటా పోయి తెచ్చుకోవాలని చూసుకున్నావో కాళ్ళు ఇరిగిపోతాయి. అనుకున్నది జరిగేంత వరకు నీకు తిప్పలు తప్పవు రోయ్, జాగ్రత్త రే.
ఆగు బుజ్జి, నీకు కొనిపిస్తాను, ఆగు, నువ్వు అంత దూరం వెళ్ళొద్దు.